ఆరు బాధల్లో నుంచి కూడా ఆయన నిన్ను ఏం చేస్తారంట? బాధ ఎందులో నుంచి విడుదలంట? బాధల్లో నుండి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు బాధలు. ఈరోజు మనిషి గంభీరంగా ఉంటాడు కానీ లోపల తెలియని బాధ. ముఖానికి చిరునవ్వు పెట్టుకుని బ్రతుకుతాడు కానీ హృదయంలో తెలియని బాధ. నిజమే కదా? ఎంతమంది అటువంటి స్థితిలో ఉంటున్నారు? ఇంకా చాలేరా, ఆడుకుంది, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా అన్ని బుక్స్ తీసి అన్ని సర్దుకోండి, అన్ని రెడీ అవ్వండి అని అంటే అప్పుడే అయిపోయినాయా ఏంటి సెలవులు. ఇప్పుడు ఆ పిల్లలకి ఏ బా ఏంటంటే బాధ? స్కూల్ అంటే బాధ, చదువు అంటే బాధ. వాళ్ళకి అందరికి ఒక బాధలు ఉండవుగా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కొన్ని కొన్ని బాధలు ఉంటాయి. పిల్లలకేమో స్కూల్ అంటే బాధ, చదవాలంటే. నిజమే. ఈరోజు చాలామంది చాలా స్థితుల్లో బాధపడుతూనే బ్రతుకుతున్నారు. ఒక్కటి మాత్రం వాస్తవం, మన సమస్త బాధలలో ఎన్నటికీ ఆయన మనల్ని మరిచిపోలా. బాధపడుతూనే బ్రతుకుతున్నారు. ఒక్కటి మాత్రం వాస్తవం, మన సమస్త బాధలలో ఎన్నటికీ ఆయన మనల్ని మరిచిపోలా. ఆదికాండం నలభై ఒకటి యాభై ఒకటి చదవండి.
యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మరిచిపోనట్లు చేసెనని చెప్పి.
గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు ఏం చేశాడంట? నాకు కలిగిన సమస్త బాధలన్నీ మరిచిపోయేట్లుగా ఆయన చేశాడు. ఆమెన్ చెప్పాలి. కాస్త బిగ్గరగా, ఇంకాస్త బిగ్గరగా. మరి ఈరోజు ఈ ఆరాధనలోకి వచ్చిన మీ జీవితంలో మీ సమస్త బాధలు మరిచిపోయేట్లుగా నా ప్రభు మీ జీవితంలో గొప్ప విడుదల దయచేటకు మీకు తోడై ఉండునుగాక. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట మనం గమనిస్తే యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. యోసేపుకు యెహోవా తోడై ఉన్నాడన్న మాట పలు చోట్ల రాయబడి ఉంది. తోడై ఉండి ఏం చేశాడు? అతని బాధల్లో నుంచి విడిపించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మిమ్మల్ని, మీరు ఏ బాధలో ఉన్నారో ఆయన చూస్తున్నాడు. నా ప్రజలు పడుతున్న బాధలు నేను చూచా, నా ప్రజలు పడుతున్న బాధలేందో నేను దృష్టి ఉంచా అన్న మాటలు బైబిల్లో ఉన్నాయి. నిజమే కదా? ఈరోజు ఎవరైతే బాధింపబడుతున్నారో ఆయన వారికి దూరంగా ఉండేవాడు కాదండి. ఎన్నటికీ ఆయన దూరంగా ఉండడు. చాలా సమీపముగా దగ్గరగా ఉండి నడిపించేవాడు ఆయన. మరి ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధలన్నింటిలో ప్రభువు నీకు దగ్గరగా ఉండునుగాక, నీకు తోడై ఉండి వాటన్నిటిలో నుంచి విడిపించునుగాక. హల్లెలూయా.